Hi friends, welcome to Sithara YouTube channel. P M Kisan పంతొమ్మిదవ విడత నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలైతే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మొదటగా ఈ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక రెండు వేల రూపాయల చొప్పున ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. కొద్దిగా అర్హుల జాబితాలో కూడా మార్పులు చేర్పులు అనేది కూడా చేయడం జరిగింది. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు పొందాలంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా సోమవారం ఇరవై నాలుగో తారీఖున రైతుల ఖాతాలలో రెండు వేల రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి రైతులకు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం బీహార్లో జరిగే బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి చేతుల మీదుగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు అనేది కూడా అర్హ అర్హత పొందినటువంటి రైతులకు మాత్రమే జమ చేస్తారు. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా విడుదలవుతాయి. ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా విడుదలవుతాయి. దాదాపుగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా మొదటగా డబ్బులు పంతొమ్మిదో విడతగా జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ రెండు వేల రూపాయలు అనేది కూడా ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసి ఉంటారో ఆ యొక్క రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్లో మొబైల్ నెంబర్ అంటే పీఎం కిసాన్లో పోర్టల్ ద్వారా మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, భూమి వివరాలు అనేది కూడా ఖచ్చితంగా ఆన్లైన్లో నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇక లిస్ట్లో పేరుందో లేదో కూడా వెంటనే ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేనట్లయితే కింద వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే అక్కడ మొబైల్ నెంబర్ అంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఫిర్యాదు కూడా చేయొచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.